అందరికి నమస్కారం. ఒక లేటెస్ట్ న్యూస్ అయితే తీసుకొచ్చాను, ఇక్కడ స్కిప్ చేయకండి. ముందుగా మిత్రులందరికీ చూసేవారు పింఛన్ ఇంకా రాకపోతే మార్చి వరకు లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. కనీసం ఈ వీడియోకి మనము ఎక్కువ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇక్కడ డైరెక్ట్ టాపిక్లోకి అయితే వెళ్దాము. సో మూడు నుంచి పింఛన్ల పంపిణీ అని మెయిన్ హెడ్లైన్స్తో చూసుకోవచ్చు. ఆర్థిక సంవత్సరం ముగింపు, బ్యాంకులకు వరుస సెలవులే కారణం. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదేంటంటే ఎన్నికల కోడ్ ద్వారా పింఛన్ల పంపిణీకి కొత్త మార్గదర్శకాలు జారీ చేస్తున్నట్టు మన పక్క రాష్ట్రమైన ఏపీ రాష్ట్రంలో ఈ నిబంధనలు తీసుకొచ్చారు. అయితే మొత్తానికి ఎన్నికల కోడ్ ఉన్నందున ఎక్కువ డబ్బులు బయటకు తీసుకువెళ్ళడము అంటే కోడ్ ఉల్లంఘించినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క పాయింట్ ద్వారా కూడా మనకి తెలంగాణలో అంటే అధికారులు ఎక్కువ డబ్బులు మొత్తంలో తీసుకొస్తూ ఉంటారు. సో ఆ డబ్బులు పంపిణీకి సో కోడ్ ఉల్లంఘించిన వారు అవుతారు కాబట్టి ఇది ఒక పాయింట్ మనం గమనించవచ్చు. అండ్ డెఫినెట్గా మనకి అక్కడ ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు వాళ్ళకైతే అది వాలంటీర్స్ ఉంటారు కదా, ఇంటింటికి వెళ్ళి అక్కడ ఇస్తున్నారు అనమాట. అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇక్కడ చూసుకోవచ్చు, ఇరవై తొమ్మిది వరకు మనకు డబ్బులు ఇస్తామనేసి ఈ నెల ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు పోస్ట్ ఆఫీస్లో పింఛన్ పంపిణీ చేయనట్లు పేర్కొన్నట్టు గతంలో మనం చెప్పుకున్నాము. అయితే మొత్తానికి మరి ఇంతవరకు మనకు డబ్బులు ఎందుకు రాలేదు అంటే ఇక్కడ చూసుకోవచ్చు, వరుస సెలవులు, బ్యాంకుకు వరుస సెలవులు ఉన్న కారణంగానే ఇది ఒక చూసుకోవచ్చు, బ్యాంకులకు సెలవులు వచ్చాయి. దీంతో పింఛన్ నగదును విత్డ్రా చేసుకోవడానికి కూడా మనకు కరెక్ట్గా లేదనమాట. అంటే మనకు ఇక్కడ కూడా బ్యాంకు సెలవులు అయితే వచ్చినాయి. మార్చి ఇది చివరి ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి సో మనకు ఇదొక పాయింట్గా గుర్తించవచ్చు. అయితే ఇరవై తొమ్మిది ఇంకా రేపే కాబట్టి మనకు నిన్న చెప్పుకున్నాము జిల్లాల్లో వస్తాయనేసి, నిన్న కూడా చాలామందికి ఇంకా డబ్బులు రాలేదనేసి మనకు మెసేజ్లు అయితే చేసినారు. సో ఇంకా ఏంటంటే మనకు ఇరవై తొమ్మిది అంటే రేపటి వరకు ఛాన్స్ ఉంది. రేపు కూడా మనకు ఎటువంటి అప్డేట్ ఈరోజు రేపు కానీ ఎటువంటి అప్డేట్ లేకపోతే సో మనము డెఫినెట్గా నేను ఆ అధికారి నెంబర్ అయితే తీసుకున్నాను, ఒక మెయిన్ అధికారి పింఛన్కి సంబంధించి. సో కనీసం ఈ వీడియోకి ఐదు వందల లైకులు మీరు పూర్తి చేస్తే నేను ఫోన్ అయితే చేయడం జరుగుతుంది. సో కనీసము నాలుగు వందల నుండి ఐదు వందల లైకులు అయితే పూర్తి చేయండి, అప్పుడే మన ఛానల్ ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. సో నేను పెట్టే అధికారికి ఫోన్ చేసిన ఫోన్ కాల్ రికార్డింగ్ మీకు మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. దీనిపైన స్పష్టమైన సమాచారం తీసుకొని మీ ముందుకు తీసుకొస్తాను. అయితే మొత్తానికి ఇది ఒక మెయిన్ కారణమై ఉండొచ్చు, ఎన్నికల కోడ్ అయితే ఉంది ప్రజెంట్. సో దాని ద్వారా వీళ్ళు ఇవ్వ ఇవ్వలేకపోవచ్చు. అండ్ నేనైతే దానిపైన స్పష్టమైన వార్త అధికారి నుంచి తీసుకొచ్చి మన ఛానల్లో పెడతాను. ఈ వీడియోని లైక్ చేయండి. ఇంతవరకు పెండింగ్లో ఉంటే ఇదొక మనము ఇంపార్టెంట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. డెఫినెట్గా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు రేపు అయినా రాకపోతే నేను రేపు మనం కాల్ చేసి సో నెక్స్ట్ డే అయితే మీకు పెడతాను ఉదయమే, సో ఉదయం అప్డేట్లో. సో thanks for watching. డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కింద black colour subscribe button. So latest అప్డేట్స్తో మళ్ళీ వస్తాను. Thanks for watching. జై హింద్.